హాయ్ అందరికీ, చికెన్ లవర్స్ అందరికీ కూడా ఈ చికెన్ కర్రీ స్పెషల్ అండి, చాలా బాగుంటుంది. ఇది నాటుకోడి కూర అండి. మరి ఈ నాటుకోడి కూర నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే స్పెషల్గా చేయబోతున్నాను ఈ కర్రీ అనేది. ఇవి కూడా నాటుకోడి ముక్కలన్నీ కూడా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండే పెట్టుకుని అందులో అయితే తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఈ మూడు ఉల్లిపాయలు ముక్కలు కోసుకుని ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఈ ఆయిల్లో అయితే ఈ ఉల్లిపాయలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఉల్లిపాయలన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం బాగా ఫ్రై అవనివ్వాలి. ఇవి అయితే ఫ్రై అయిన తర్వాత అయితే ఇందులో రెండు దాల్చిన చెక్క, అలాగే రెండు యాలకులు, అలాగే అనాస పువ్వు, లవంగ మొగ్గలు, అలాగే రెండు బిర్యానీ ఆకులు కూడా ఇందులో వేసుకుని ఇలా బాగా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా చేసుకున్నది అయితే చాలా బాగుంటుంది. నాటుకోడి కూర కదా ఇది, ఫ్రెష్గా చేసుకుని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకుని చక్కగా గరిటెతో కలుపుకోవాలి. అందరికీ తెలిసిందే కదా అది. ఎలాగైతే కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ముక్కలకంతా పట్టి చక్కగా మగ్గుతుంది. నాటుకోడి అనేసరికి చాలా టైం పడుతుంది. కుక్కర్లో వేయట్లేదు కాబట్టి మనం ఒక గిన్నెలో చేసుకుంటున్నాం కాబట్టి చాలా టైం పడుతుంది ఇదైతే. ఎలాగా ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇలా బాగా మగ్గనిస్తేనే చాలా బాగా ఉడుకుతుందండి ముక్క అనేది. ఇలాగ రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇలాగ తగినంత కారం, ఇంకా స్పైసీగా తినే వాళ్ళకైతే ఇంకా కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ కారం అయితే చక్కగా సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులోకి రెండు టమాటా ముక్కలు చిన్న చిన్నవిగా కోసుకుని రెండు టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే టమాటా ముక్కలు పుల్లదనం అంతా కూడా ముక్కలు పట్టి చాలా టేస్ట్ అయితే వస్తుంది కర్రీ అనేది. ఇలాగ రెండు పచ్చిమిర్చి అయితే చీల్చుకుని వేసేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకున్న తర్వాత ఇదిగోండి కొత్తిమీర అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదంతా కూడా రెండు సార్లు అయితే వేస్తాను కూరలో. ఇప్పుడు కొంచెం సగం వేసేసుకుని ఇలాగ మూత పెట్టుకుని సగం వేసేసుకున్నాం కదా, ఇంకో సగం అయితే లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక లీటర్ నీళ్ళు అయితే ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ టైం పడుతుంది కదా, నీళ్ళు అనేవి ఎక్కువే పడతాయి నాటుకోడి కూర అనేసరికి. ఇలాగ లీటర్ నీళ్ళు అయితే ఇందులో వేసేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఇది చాలా టైం పట్టింది, ఒక అరగంట సేపు అయితే పట్టింది నాకు కర్రీ ఉడికేసరికి. ఇదిగోండి ఇలా ఉడికిన తర్వాత అయితే ఇందులో ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ముందుగానే ఫ్రై చేసుకున్న ధనియాలు పొడి చేసుకున్నవి ఇందులో అయితే పొడి వేసేసుకోవాలి.
ఇదిగోండి ఇలాగా రెండు స్పూన్లు ధనియాల పొడి వేసాను. ఇప్పుడైతే ముందుగానే మిక్సీ పట్టించుకున్న గరం మసాలా అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ముందుగానే వేసాం కదా మసాలాలన్నీ కూడా ముక్కలకి చాలా బాగా పడతాయి. గ్రేవీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి మిగిలిన కొత్తిమీర అంతా కూడా ఇదిగో ఫైనల్గా వేసేసుకోవాలి ఇందులో. కొత్తిమీర ముక్కలకి చాలా బాగా పట్టి చాలా బాగుంటుందండి కర్రీ అనేది, మంచి టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా ఇలా చికెన్ కర్రీ ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది నాటుకోడి కూర. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే నోట్లో నీరు నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. చాలా బాగుంటుందండి ఇలాగ మసాలాలు వేసి చేసుకుంటే. ఈ విధంగా అయితే ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. మరి చికెన్ కూర వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళు మా వీడియోకి అయితే ఒక లైక్ వేయండి. మీరందరూ కూడా ట్రై చేస్తారు కదా తప్పకుండా. మరి అందరికీ బాయ్ అండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోలతో కలుద్దాం. అందరికీ బాయ్.